తాను ఏది అనుకుంటే అదే news. క్షణాలలో వార్తలు రాసి అదే వార్త చూపించి భయభ్రాంతులకు గురి చేస్తూ రిపోర్టర్ ముసుగులో బెదిరింపులు, సర్పంచ్లను సామాన్య ప్రజలను ఉద్యోగాలు ప్లాట్లు ఇప్పిస్తానంటూ మోసం చేశారని మీడియా ముఖంగా వాపోయిన నాగర్కర్నూల్ జిల్లా బిజినపల్లి మండలం పాలెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ భర్త గోవింద్ నాగరాజు మరియు కొంతమంది బాధితులు.
అందరికీ నమస్తే. నా పేరు గోవింద్ నాగరాజు. నేను పాలెం మాజీ సర్పంచ్ భర్తని. మా ఊర్లో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ ఆత్మహత్య చేసుకున్న తర్వాత నేను ఆమెని పలకరిద్దామని, వాళ్ళ కుటుంబ సభ్యులను పలకరిద్దామని వెళ్ళినంత మాత్రాన గంగు ప్రకాష్ అనే వ్యక్తి సామాజిక వారధి అని తన సొంతంగా ఒకటి ఆన్లైన్లో పేపర్ క్రియేట్ చేసుకొని ఈరోజు కొంతమంది రాజకీయ నాయకులు రాజకీయ కుట్రలతో సమానంగా రాజకీయ కుట్రలు చేస్తూ నన్ను ఈ కేసులో ఇరికించాలని భావిస్తూ ఆ రోజు ఆ అమ్మాయికి నష్టం జరిగిందని మేము లాభం కూర్చుదామని నేను వెళ్తేను ఆ అమ్మాయి కేసు పేపర్లో రాకుండా 50,000 రూపాయలు మీరు వాళ్ళతో అడిగి నాకు ఇప్పించాలి ఆ అబ్బాయితో అని చెప్పేసి మాతో డిమాండ్ చేయడం జరిగింది. ఆ అబ్బాయినే వెళ్ళి మాట్లాడుకో, మా దగ్గర మాకేం సంబంధం లేదు ఆ విషయం అని చెప్పేసి మేము చెప్పిన వెంటనే తను ఆ పైసలు 50,000 రూపాయలు డిమాండ్ చేసేటప్పుడు కూడా నా పక్కన వేరే మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ సాక్షులు ఉన్నారు నా దగ్గర. ఇప్పటి నుంచి కాదు, గతం నుంచి కూడా ఇతను మా దగ్గర ఎన్నోసార్లు డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ కేసులో మమ్మల్ని ఇరికించడానికి, 10 మంది ముందల మమ్మల్ని బ్లేమ్ చేయడానికి గంజాయి బ్యాచ్ అని, ఆ అమ్మాయిని సామూహిక అత్యాచారం మేమే చేశామని పేపర్లో ఆన్లైన్లో వచ్చేసుకుంటూ అన్ని వాట్సాప్లో తిప్పుతూ ఉన్నాడు. అలాగే ఇతనికి కొంతమంది డబ్బులిచ్చి మా మీద ఇలా తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. పాత్రికేయుల మిత్రుల్లో తులసికోటలో ఒక గంజాయి మొక్కలాగా ఇతను ఒక వ్యక్తి. ఇతను దాదాపుగా జాబులు ఇప్పిస్తానని యువకులను మోసం చేయడము, ఇండ్ల ప్లాట్లు ఇప్పిస్తానని మహిళను మోసం చేయడము, ఇలాంటి కథనాలు ఎన్నో గతంలో కూడా వచ్చినట్టు మీకు నేను చూపిస్తాను. గతంలో ఒక మాయగాడు అనేది ఉంది. ఒక జర్నలిజం ముసుగులో గతంలో ఎన్నో ప్రెస్సుల్లో పనిచేశాడు. ఇతను మోసాలు చూసిన చాలా వరకు ప్రెస్ వాళ్ళు ఇతను ఏ ప్రెస్లో ఉంచుకోకపోతే ఇతను సొంతంగానే కొత్తగా ఒక సామాజిక సారథి నిర్వహిస్తున్నాడు. ఈ సామాజిక సారథి అనేది కేవలం డబ్బు కోసం. అంటే రిపోర్టర్స్ అనేది ఎక్కడా కూడా జనాలకు మంచి అయ్యేది రాస్తారు, జనాలకు తెలిసేలా రాస్తారు. కానీ ఇతను డబ్బులు సంపాదించుకోవడానికి మాత్రమే ఒక సామాజిక సారథి వినియోగించుకుంటున్నాడు. మీరు చూడొచ్చు, గతంలో ఒక అమ్మాయి పెళ్లి కేసులో కూడా డబ్బులు తీసుకున్నాడు. గతంలో మన తెలంగాణ రిపోర్టర్ దానిలో కూడా గతంలో మాయగాడు అనేది ఒకటి వచ్చింది. గతంలో ఇతని మీద ఒక ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది. ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయితే ఇంతవరకు ఇతను అరెస్టు చేసిన దాఖలు కూడా లేవు. 2017లో ఈ అమ్మాయి కేసులో మేము వెళ్ళినందుకు మాకు, నా సోదరులకు, అలాగే నా పక్కనుండే వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ఇరికించడం జరిగింది. ఇందులో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము లాగుతాం బయటికి. మాకు తెలుసు, కొంతమంది మా ఊర్లోనే మాకు పడని వాళ్ళే రేపటి రోజు గ్రామ సర్పంచ్గా వాళ్ళు నిలబెట్టాలనుకొని ఈరోజు మమ్మల్ని 10 మంది ముందలో, మా జనాల ముందలో మమ్మల్ని బ్లేమ్ చేయాలని చెప్పేసి ఈరోజు గంజాయి అని, సామూహిక అత్యాచారం అని ఎన్నో ప్రకటనలు చేస్తున్నాం. అయినా మా జనాలకు తెలుసు, మా పాలెం గ్రామ ప్రజలకు నేను ఏ తప్పు చేయనని తెలుసు. ఒకవేళ నేను ఏ తప్పు చేసినా పోలీసు వాళ్ళు ఎక్కడ పిలిచినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. గంజాయి అంటున్నాడు కదా, గంజాయి అనేది ఒక 6 నెలల వరకు, 9 నెలల వరకు రక్తం పరీక్షిస్తే తెలుస్తుందని చెప్పేసి నాకు తెలిసింది. మా మిత్రుడు ఇందాక అన్నాడు అనమాట. దానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఎక్కడికైనా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంతవరకు నన్ను ఏ ఎస్పీ గారు కానీ, ఏ డిఎస్పీ గారు కానీ నన్ను పిలవలేదు, నన్ను ఎంక్వైరీ చేయలేదు. కానీ ఇతనే జడ్జిగా, ఇతనే ఎస్పీగా తనంతట తానే అనుకొని ఈరోజు మమ్మల్ని అరెస్టు చేశారు అని చెప్పేసి పత్రికల్లో వేస్తున్న, తన సొంతంగా కంప్యూటర్లో అది చేస్తూ దాన్ని వాట్సాప్ మాధ్యమాల్లో తిప్పుతున్నాడు. ఇది ఎంతవరకు న్యాయం? నేను ఎస్పీ గారికి నన్ను సొంతంగా విన్నపం చేస్తున్నా. నేను ఆల్రెడీ చెప్పినా కూడా నేను పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్తాను, పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారని చెప్పేసి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. వారి నుంచి మాకు రక్షణ ఇవ్వాలని చెప్పేసి, మమ్మల్ని కాపాడాలని చెప్పేసి వేడుకుంటున్నాను. ఒక సర్పంచ్ భర్తనే, ఒక అంటే మాజీ సర్పంచ్ భర్తనే ఉండి నా పక్కన కూడా కిమ్యాతాండా సర్పంచ్ అంటే మాజీ, అంటే ప్రజెంట్ గా మాజీ, అంటే 20 రోజుల కింద వరకు సర్పంచ్, ఇప్పుడు మాజీ. ఒక సర్పంచ్ల పరిస్థితినే ఇలాగ ఉంటే ఒక సామాన్యుడి పరిస్థితి ఏంది? సామాన్యుని ఇంకా ఎంత దిగజారుస్తుంటాడు? ఎంతో మంది యువకులకు అక్కడ జాబులు ఇప్పిస్తానని, ఇక్కడ జాబులు ఇప్పిస్తానని, హాస్పిటల్స్ లో ఇప్పిస్తానని, మెడికల్ కాలేజీలో ఇప్పిస్తానని చెప్పేసి, గ్రామ పంచాయతీలో ఇప్పిస్తానని చెప్పి, మండల ఆఫీసులో ఇస్తానని చెప్పేసి ఎన్నో పేపర్లు ఉన్నాయి ఇతనికి సంబంధించిన నా దగ్గర. నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీ డబ్బుల కోసం మాకు కూడా మర్యాదలున్నాయి, మేము కూడా సమాజంలో బతకాలి అంటే ఈరోజు ఎస్టీ ఎస్సీ కేసులు పెడతానని, ఆట్రాసిటీ కేసుల్లో బుక్ చేస్తానని, మీరు ఎక్కడ తిరిగినా తిరగొద్దు అని చెప్పేసి నన్ను భయపడించడం జరిగింది. నన్ను భయపట్టించినప్పుడు కూడా కొంతమంది ఉన్నారు, నేను వాళ్ళని కూడా ఎవిడెన్స్ ఇవ్వడానికి తీసుకొస్తాను. నేను మొన్న ఎస్పీ గారి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ నిన్న కొత్తగా పేర్లు పెట్టుకోకుండా రాశాడు. మొన్న పేర్లు పెట్టి రాసినందుకు నేను వచ్చాను. అలాగే ఇది నాది వచ్చిన తర్వాత ఎంతో మంది నా దగ్గరకు వచ్చి నన్ను ఇలా మోసం చేశాడు, గంగు ప్రకాష్ అనే వ్యక్తి నన్ను ఇలా మోసం చేశాడని చెప్పేసి మీ పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ప్లస్ పొద్దున ఒక దాదాపుగా 8 మంది వస్తున్నారు. ఇతను ఫోన్ చేయడము, వాళ్లకు రకరకాల మళ్ళీ హింసించి అక్కడ వెళ్తే మీకు మిమ్మల్ని సహించలేదు, మీ ఇంటి మీద దాడి చేస్తామని చెప్తే కొంచెంమంది మళ్ళీ డ్రాప్ అయిన ఈరోజు ఇంకా కొంతమంది వచ్చిండ్రు. వీళ్ళు ఈ రోజు మళ్ళీ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేస్తారు. దయచేసి మీడియా.
నమస్కారం. మా ఆయన ఒక దగ్గర ల్యాండ్ తీసుకొని వెంచర్ చేస్తే ఆ వెంచర్లో నాకు ప్లాట్లు కావాలి, లేకుంటే ఒక 2 ప్లాట్లు ఒక 10 లక్షలు నాకు ఇవ్వాలని డిమాండ్ చేసిండు. అందువలన మా ఆయన ప్లాట్ ఏమి ఇవ్వలేను, ఒక 10 లక్షలు ఇస్తా అని అయినా కానీ ఇస్తా అన్నా కానీ ఒక 5 లక్షలు ఇంటి దగ్గర పోయి ఇచ్చేసినాము. ఒక 50,000 ఫోన్ ద్వారా ఫోన్పే చేసినాము. అయినా రోజు ప్లాట్ ఎందుకు ఇవ్వనేది టార్చర్ పెట్టి ఆ రోజు దాంట్లో ప్లాట్లో 4 రూములు కడితే అది ఎంఆర్ఓ సార్ దగ్గర తీసుకుపోయి దానికి ఎంఆర్ఓ సార్ తోటి కూల కొట్టించిండు మొత్తం రూమ్లో. ఆ రోజు నైటే కూల కొట్టిరు. ఆ రోజే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు మా ఆయన. ఆయన టార్చర్ వల్లనే చచ్చిపోయిండు. ఆయనను ఇది మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మీకు మేమందరు రోడ్డు మీద పడేసిండు. మా ఆయన చచ్చిపోయిండు. మేము మమ్మల్ని ఎవరు సాకుతారు ఇప్పుడు? ఆ పరిస్థితిలో మమ్మల్ని అట్లా చేయడం కరెక్ట్ కాదు. వానికి చర్చి వానికి నిలదీసి అడగాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఒక 50,000 ఫోన్ పే చేసుకున్నాము. 5 లక్షలు ఇంటి దగ్గర పోయి ఇచ్చేసిండు మా సార్. ఇచ్చినా ఆయనని రోజు టార్చర్ పెట్టడం వల్ల ఆ రోజు నైట్ 9 గంటలకు ఫోన్ చేసి ఇట్లా నాకు పైసలు కావాలని ఫోన్ చేసి ఆయన అదంతా ఆలోచించి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు. ఇది కఠిన చర్య తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము.
మా ఊరు పాలెం, నా పేరు మంజుల. నేను విలేకరి ప్రకాష్కి డబ్బులు ఇచ్చాను ప్లాట్ కోసం అని. ఇస్తే తను ఇయ్యడం లేదు, మోసం చేసిండు. ప్లాట్ లేదు, పైసలు లేవు, ఏది లేదని అడగనికి పోతే మమ్మల్ని బెదిరిస్తున్నాడు. నీ దగ్గర 4 లక్షలు ఎక్కడివని బెదిరిస్తున్నాడు. అది మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఎందుకోసం ఇచ్చారు మీరు ప్లాట్?
ప్లాట్ కోసమనే ఇచ్చాను సార్ నేను పైసలు. ఒక నిమిషం.